జమిలీ ఎన్నికలకు సంబంధించి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలోని ఒక కమిటీ ఇచ్చిన నివేదికను కేంద్ర కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. కానీ ఈ జమిలీ ఎన్నికలు జరగాలంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఈ శీతాకాల సమావేశాల్లో బిల్లు ప్రవేశపెడతామని చెప్పేసి చెప్తున్నారు. ఈ బిల్లు ఇది పాస్ అవ్వాలి అంటే రాజ్యసభలో బీజేపీకి already sixty one percent support అయితే ఉంది, అరవై ఏడు శాతం పైగా సపోర్ట్ అయితే రావాలి. అదేవిధంగా లోక్సభ, రాజ్యసభ రెండిట్లో కూడాను అరవై ఏడు శాతానికి పైగా సపోర్ట్ అయితే రావాలి. అంటే అరవై ఏడు శాతం పైగా ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ బిల్లుకి అనుకూలంగా ఓటు వేయాలి, అప్పుడే ఈ బిల్ పాస్ అవుతుంది. అంతేకాకుండా భారతదేశ వ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ అంటే పద్నాలుగు పైగా రాష్ట్రాలు, సగానికి పైగా రాష్ట్రాలు దీనికి మద్దతు తెలపాలి. అంటే తీర్మానం చేసి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి. ఆయా ఆయా అసెంబ్లీల్లో అసెంబ్లీలో తీర్మానాలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపించాలి. అప్పుడే ఈ జమిలీ ఎన్నికలు అనేవి జరుగుతాయి. అంటే ఈ ఈ శీతాకాల సమావేశాలు బిల్లు ప్రవేశపెడితే ఇది రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం అయితే ఉంది. దేశవ్యాప్తంగా ఉన్న ఆయా రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వానికి పదికి పైగా రా బీజేపీ పాలిత రాష్ట్రాలు నడుస్తూ ఉన్నాయి. ఇంకొక ఆరు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవి బీజేపీకి సపోర్ట్ చేస్తున్న రాష్ట్రాలు. మన ఆంధ్రప్రదేశ్ కూడా అదే. ఆంధ్రప్రదేశ్లో ఎట్లాగూ మనలో తీర్మానం చేసి పంపిస్తారు. కానీ సాధ్యాసాధ్యాలు, దీనివల్ల నష్టాలు లాభాలు ఎన్ని ఉన్నాయని చెప్పేసి తర్వాత డిస్కషన్స్ జరుగుతాయి. మేధావులు ఉన్నారు, చర్చలు చేస్తారు. కానీ మొదటిసారిగా ఇటువంటి ప్రయోగం అయితే జరుగుతూ ఉంది. కానీ కేంద్రంలో ఉన్న ప్రతిపక్షాలకు సంబంధించి అంటే ఐఎన్డికి సంబంధించిన ఎంపీలు చాలామంది కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీంట్లో దీనిలో ఏ ఎటువంటి స్ట్రాటజీ ఉంది, అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారని చెప్పేసి చాలామంది కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కానీ ఈ బిల్ పాస్ అవ్వాలి, జమిలీ జమిలీ ఎన్నికలు జరగాలి అంటే మాత్రం లోక్సభ, రాజ్యసభలో బిల్ పాస్ అవ్వాలి. అసెంబ్లీల్లో కూడా ఆయా రాష్ట్రాల్లో ఉన్న అసెంబ్లీల్లో కూడా పద్నాలుగు పైగా అసెంబ్లీలు అసెంబ్లీల్లో అంటే రాష్ట్రాలు తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలి. అప్పుడే జమిలీ ఎన్నికలన్నీ జరుగుతాయి. మళ్ళా ఎన్నికల సందడి, ఎన్నికల హోరు, మైక్ సెట్ల హోరు రాష్ట్రాల్లో గట్టిగా వినబడబోతుంది ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత.